జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ పాట వినండి.
Мы гордо называем себя людьми, но кто такой человек на жизненном пути? Веком Институт Бхагавадгиты открывает свои двери. Гиты.
Что?
Открывает свои двери.
విదేశాల్లో భగవద్గీత ప్రచారం ఎంతో జోరుగా సాగుతుంది. ఈ పాటలో ఈ అబ్బాయి చెప్తున్నాడు, మనము గర్వంగా మనుషులము అని చెప్పుకుంటున్నాము, కానీ నిజంగా జీవించే మార్గంలో మనిషి ఎవరు? ఎందుకు కొందరు పేదలుగా, కొందరు ధనవంతులుగా ఉన్నారు? కొందరు ముసలివారుగా, కొందరు చనిపోయి, ఇలా ఎందుకు జరుగుతుంది? మనిషికి జ్ఞానంతో కూడిన ప్రశ్నలు కలుగుతాయి. అదే మనల్ని పశువులు కాకుండా మనుషులుగా చేస్తుంది. కుక్క నేను ఎందుకు జీవిస్తున్నాను అని అడగదు. రోజు ఒకే విధంగా బ్రతుకుతుంది. మనం కూడా కుక్కలాగా, పిల్లిలాగా గడపవచ్చు. ఇల్లు కట్టుకోవచ్చు, ఫుడ్ కోసం శాలరీ అంతా ఖర్చు చేయవచ్చు. మనిషి కేవలం తినడం, తాగడం, చేయడం సరిపోదు. మనలో ప్రతి ఒక్కరికి మన సొంత మార్గం ఎంచుకునే సామర్థ్యం ఉంది. ఏం ఎంచుకోవాలి, ఏ మార్గం అనుసరించాలి అనే ప్రశ్నలు కలుగుతాయి. నీ జీవిత గమ్యం ఏమిటి? నిన్ను నీవు ప్రశ్నించుకో. చదవడం, పని చేయడం చాలా బాగుంది, కానీ ఇంకా ఏదైనా అర్థం ఉందా? ఎందుకంటే చాలామంది మనుషులు రాత్రింపగలు పనిచేస్తారు, కానీ ఆనందం ఎందుకో డబ్బుతో రాదు. ప్రశ్న ఏమిటంటే ఆనందం ఎక్కడుంది? ఇవన్నీ చాలా కాలం క్రితమే చెప్పబడ్డాయి, రాయబడ్డాయి మరియు చూపబడ్డాయి. భగవద్గీత భగవంతుడి నోటి నుండి వచ్చిన అద్భుత జీవిత పాఠం. ఇది లీడర్స్ కోసం మైండ్ గురించిన బుక్. మేము నిన్ను దానితో పరిచయం చేయాలని అనుకుంటున్నాము. నీ మైండ్ని స్ట్రాంగ్ చేసుకోవచ్చు. మీరు మరింత ఆనందంగా మరియు ధైర్యంగా అవ్వవచ్చు. నిజమైన మనుషులు ప్రశ్నలు వేస్తారు. వారు పశువులు కాదు. మనిషిగా మారు. భగవద్గీత ఇన్స్టిట్యూట్ తలుపులు తెరుస్తుంది. రండి, జ్ఞానాన్ని, జీవిత పరమార్థాన్ని తెలుసుకోండి. భగవద్గీత చదవండి. మంచి మనుషులుగా ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, భగవద్గీత కృష్ణుడి నోటి నుండి వచ్చిన అద్భుత నిధి అని మనందరికీ తెలుసు. ఎందరో విదేశీయులు భగవద్గీత శ్లోకాలను ఎంతో చక్కగా చెప్పగలరు. ఈ వీడియోలో చూడండి.
Tvevaham jatuna sam tvam name janadipa na chaiva na bhavishyava sarvevayam ataparam. Beautiful poetry. Never was there a time when I did not exist, nor you, nor all these kings, nor in the future will any of us cease to be. So as the soul, the self, the Atma, goes in this body from childhood to
ఎన్నో దేశాల్లో, ఎన్నో భాషల్లో భగవద్గీతను అనువదించారు.
ఈ వీడియో చూడండి.
Бхагавад-гита — это уже ближе к перестройке. И она издавалась тогда нелегально, а последователи Бхагавад-гиты, лидеры уже были в
ఈ గురువుగారు చైతన్య చంద్ర ప్రభు గారు భగవద్గీత గురించి చెబుతున్నారు. ప్రతిరోజు ఆయన భగవద్గీత సెషన్స్ చెబుతూనే ఉంటారు. అతని శిష్యులకు భగవద్గీతను చదవమని చెబుతుంటారు. విదేశాల్లో విదేశీ సనాతన గురువులు కృష్ణ భక్తిని, భగవద్గీతను ఎంతగానో ప్రచారం చేస్తున్నారు. అందరికీ ఆ దేవుడి గురించి తెలియజేస్తున్నారు. నిజమైన నిధిని పట్టుకునే అద్భుత ప్రయత్నం చేస్తున్నారు. సనాతనులుగా మారుతున్నారు. నిశ్చల భక్తి చూపుతున్నారు. మంచి మనుషులుగా మారుతున్నారు. ముఖ్యంగా దేవుడి నామాన్ని నిరంతరం జపిస్తూనే ఉన్నారు. భగవద్గీత శ్లోకాలను చక్కగా చదివేస్తున్నారు. ఎంతో మంచి మార్పు విదేశాల్లో కనిపిస్తుంది. ఆధ్యాత్మికత వైపు సనాతన దారిలో నడుస్తున్న విదేశీయులను చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. భగవద్గీత ఏప్రిల్ 2025లో యునెస్కో యొక్క మెమరీ ఆఫ్ the world రిజిస్టర్లో లిఖించబడింది. భగవద్గీత విదేశీయుల ఇంట ఇంకా వారి నోట వింటుంటే ఎంతో ఆనందంగా ఉంది.
और भगवान वो साक्षात बताए कि वो कौन है, हम कौन है, हमारा कर्तव्य क्या है, सब कुछ भगवद गीता में है।
ఫ్రెండ్స్, భగవద్గీతను చదవండి. తెలిసిన వారికి గిఫ్ట్ చేయండి. ప్రతి సనాతనుడి ఇంట్లో ఉండవలసిన అద్భుత పుస్తకం. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.